చూడండి ఫ్రెండ్స్, మేడం మొత్తం పొద్దుగా లేచి బెడ్ దులుపుతాను, ఇక మొత్తం కబోర్డ్స్ అన్ని సదిరిస్తాను. కాల్ చేయొద్దు, పని మనిషిని పోకు ఫోన్ చేస్తారండి. హలో చెప్పు బావా, పని చేయడానికి వచ్చినా?
ఇంకా ఉంది
చూడమండి, నేను మేడం లేనప్పుడు బెడ్ మీద ఉంటా, మేడం ఉంటే బెడ్.
ఇంకో బెడ్ ఉంది చూసావా? సాఫ్ట్ బెడ్ రండి.
అవును, అంటే ఇప్పుడు ఇద్దరు పన్ను, ఇప్పుడు ఇద్దరు అంటే నేను ఇద్దరు బెడ్లు దులపాలండి, వాళ్ళంతా పిండాలి.
ఇంకొక బెడ్ చాలా సాఫ్ట్, అది ఎక్క దూకడానికి మెత్తగా ఉంటుంది.
చూడండి, ఇది మెత్తగా ఉంటుంది, చాలా వరకు కూడా చేసుకోవచ్చు. అంటే కంప్యూటర్ పెట్టుకుని మనము ల్యాప్టాప్ యూజ్ చేసుకోవచ్చు. బెడ్ చూడండి ఎలా ఉంటుందో. చిన్నప్పుడు నేను ఇలా ఎగిరేవాడిని అండి, ఇలా దుంకేవాడిని. చూస్తారా గాయస్, ఇలా మొత్తం అది చదువుతాను నీట్గా. ఇదిగో ఇది మా పప్పి, ఎవరు మొగోళ్ళు లేకుంటే దీన్ని పట్టుకుని వండుకుంటాం గాయస్.
అయ్యయ్యో.
ఇదిగో ఇవన్నీ బట్టలు.
అయ్యి మా నీ బట్టలు అని చెప్పు, నాతో ఉంటావుగా.
సారీ, ఇది నా బట్టలు అండి. నేను వాడే డ్రాయర్ కూడా చూపిస్తా, జాకీ. ఇవన్నీ నా బ్రాండ్ పడతా మెత్తవి. నా డ్రాయర్ ఇట్లా జారుతుంటుంది గాయస్ మొత్తము.
టవల్స్ కూడా మీయేనా? ఎన్ని?
ఇదిగో ఇది నాకు ఇష్టమైన టవల్స్.
వావ్.
ఎవరైనా నా ఫ్రెండ్స్ వస్తే వాళ్ళకి ఇది ఇస్తాను, ఇది నేను యూజ్ చేస్తాను. ఇది గరం కోట్ అండి, నేను బయటికి వెళ్తే గరం కోట్ వాడతా.
గరం గరం కోట.
నాకు పట్టట్లేదు అని చెప్పి మా పని మనిషికి ఇస్తాను. నేను ఇంట్లో పని మనిషిని, నాకు కూడా పనామ ఉంది ఒక ఆమె, వాళ్ళ కొడుకు పంపిస్తాను. అమ్మ నీట్గా చదవాలి కదా, మర్చిపోయి ఇలా పెట్టి ఇలా వేస్తానండి. చదవడం అంటే చాలా మంది నీట్గా పెడుతున్నారు, అలా కాదు, ఇలా
అమ్మో మెల్లగే.
ఇదే నా పద్ధతి. నేను అందరిలా చదవను, డిఫరెన్స్ మనిషిని. ఇది అద్దానండి, బాగా పొద్దుగా లేచి తుడిసి నాకుతాను అద్దాన్ని. బాయ్. ఇంకోటి ఏంటంటే బాత్రూమ్ కూడా అడుగుతానండి, చూపిస్తానండి. చూడండి నా బాత్రూమ్ ఎంత తెల్లగా ఉంటుందో. ఇది నా బాత్రూమ్ అన్నట్లు, అంటే ఇద్దరిది. ఇవన్నీ ఇట్లా బ్రష్లు పెడతా, ఏ నీరు అడుగుతా,
రావే.
గీజర్ కూడా ఉంది. ఇది ఒక బాత్రూమ్ అన్నట్లు బాగా రుద్దుతా. తప్పు లేదండి, నేను చేస్తా కాబట్టి చెప్తున్నా.
ఓకే.
నాకు ఇష్టమైన దేవుడు ఉన్నాడు కాబట్టి మీకు అందరికీ ఎవరు చూపించాలనుకో, నాకు ఇష్టమైన దేవుడు వెంకటేశ్వర స్వామి అంటే నాకు చాలా ఇష్టము. ఇది నా పూజ గది అన్నట్లు. నేను శుక్రవారం రోజు, శనివారం రోజు దీపం ముట్టిస్తాను. మేడం ఉన్నా లేకున్నా నేనైతే వర్క్ చేస్తాను. ఇక్కడ లైటే చూపిస్తాను, మీకు కనబడతలేదు కాబట్టి.
ఈవిడెవరు పెద్ద ఆవిడ?
దేవుడు చూడండి గైస్, నాకు ఇష్టమైన దేవుడు ఇది. నా దేవుని గడి ఇక్కడ పెట్టుకున్నాను అన్నట్లు. ఫస్ట్ నేను పూజ చేస్తుంటాను అన్నట్లు అప్పుడప్పుడు. కాబట్టి ఇది మేడం ఉన్నా లేకున్నా నేను కంపల్సరీ దీపం ముట్టిస్తాను.
మీకు డిస్టర్బెన్స్ ఫోన్ వస్తుంది సార్.
నథింగ్.
వేరే ఇంట్లో పని ఉందా?
మాకు ఒక ఎడ్డు ఉంటుంది అన్నట్లు, వాళ్ళ ఇంటి కూడా పని చేసేది ఎలగొట్టారు అన్నట్లు. ఈ ఇంటికి వచ్చాను.
ఈమె నెలకు నెలకు మాకు జీతం ఇస్తుంది. అంటే ఒకప్పుడు నేను పని మనిషిని ఇంట్లో, నన్ను తీసేసి కొత్త పని మనిషిని పెట్టుకుంది. కాబట్టి నేనేం చేస్తుంటే ఇప్పుడు ఈ ఇంటికి వచ్చాను, తన ఇంట్లోనే వర్క్ చేస్తుంటాను. నెలకు జీతం ఎంత తెలుసా?
ఉమ్.
పదిహేను వేలు ఇస్తుంది, మూడు పూటలు అన్నం పెడుతుంది. సండే సండే పంపిస్తుంటుంది బయటికి పబ్బుల గిబ్బులకు. ఫ్రెండ్స్ గిన్స్ని తీసుకురావద్దండి రూమ్లకు. ఎవరి ఫ్రెండ్స్ నో అలోన్, ఓన్లీ ఇల్లు తుడవాలి, ఇంట్లో వండుకోవాలి. ఇది మొత్తం డిజైన్ చేయించింది నేనే, నేను డబ్బులు పెట్టింది. ఏ రోజు ఒక పువ్వు కొనుక్కొచ్చుకుంటాం గాయస్. ఇది ఒరిజినల్ పువ్వు అన్నట్లు మీరు అనుకోవచ్చు, డూప్లికేట్ అనుకోవచ్చు. మేము డూప్లికేట్ వాడం, ఎందుకంటే చాలా మంది అనుకుంటారు ఇగో రోజు ప్లాస్టిక్ మా ఇంట్లో వాడమన్నట్లు. ఇది రియల్ రియల్ పువ్వు, మీరు నమ్మ ఇగో ఇది చూడండి, నమ్మరు కదా, ఉత్తు తాకనుకుంటారు కాబట్టి ఒరిజినల్ పువ్వు అన్నట్లు.
చెప్పేస్తావా ఇది ఇప్పుడు రియల్ అని?
కష్టం
అయితే మీద ఇప్పుడే పెట్రోల్ కొట్టిన మంచిగా ఉంటుందని
ఏంటి
పెట్రోల్ వేసిన దాని మీద.
పర్వాలేదు, మేము పెట్రోల్ తినే బతుకుతాం, మా ఫ్యామిలీ అంతే. ఈ గులాబీ అది రోజు ఈ సీజను మేము ఒక ఓ ఒక హోటల్కి పోతే స్టార్ హోటల్కి ఆడుకొచ్చుకున్నా, బ్యాగులు పెట్టుకుని తెచ్చుకున్నా దొంగతనంలో, ఇలా యూజ్ చేసుకుంటున్నా.
రోజునే గులాబ్ అంటారండి.
కొద్దిసేపు అన్నాక ఫుడ్ నెక్స్ట్ ఒక ఇప్పుడు ఫుడ్ వండుకుని తింటాం. ఆల్రెడీ గిన్నె నేను వచ్చిన
ఏం తింటారు ఇప్పుడు? మీకు ఏం కావాలి? మీరు టీ తాగుతారా ఫస్ట్?
నేను నేను టీ తాగను. Keema biryani, mutton biryani, chicken biryani
Okay.
అవి క్లోజ్ అండి మా దగ్గర. ఓన్లీ వెజిటేరియన్ తింటాం.
అట్లా మీ ఇంట్లో పని బంద్.
పర్లేదండి,
ఓన్లీ చికెన్ మటన్లు ఇచ్చే వాళ్ళ ఇంట్లో వర్క్ చేస్తాను
చికెన్ మటనే తింటారా?
నేను. చికెన్ మటన్ ఎవరు వండుతారో వాళ్ళ ఇంట్లోనే వర్క్ చేస్తా, వేరే వాళ్ళ ఇంట్లో చెయ్యను.
ఉమ్. ఉమ్. అన్-
పర్లేదండి. సగం మటన్ చికెన్ మీకే కావాలి, మేము వద్దు మా ఇంట్లో అసలు వద్దు.
సారీ మేడం, కొత్త కొంప చూసుకుంటా.
అయ్యో ఉండండి, వద్దు.
It's okay, బాయ్ అండి, గెట్ అవుట్.
సో అసలు చాలా నవ్విస్తూ ఉంటారు ఉప్పల్ బాలు. ఇగో మా అత్తయ్య అనమాట, మా ఇంటికి వచ్చారు. సో ఉప్పల్ బాలు కూడా అందుకని మా అత్తయ్య ఇంటికి ఎక్కువ క్లోజ్ అనమాట, వస్తూ వెళ్తూ ఉంటారనమాట. సో అందుకని చెప్పి సరదాగా వచ్చారు నాతో మాట్లాడడానికి. సో చాలా కాలం అయింది నా పాత ఇంట్లో
పని మనిషిని, కొత్త ఇంట్లో కాదా?
పని మనుషులు మాతో పాటు కూర్చోకూడదు, కింద కూర్చోండి.
సారీ అండి.
అయ్యో!
చూడండి ఇల్లు పని చేస్తాను.
జీతం కట్ చేస్తాం సగం.
చెప్పండి మేడం, ఏంటి అసలు ఎన్ని రోజుల నుంచి కనబడతలేదు మీరు?
కాళ్ళు వస్తున్నాయి కొంచెం, కాళ్ళు నొక్కొచ్చు కదా.
నేను ఓన్లీ మొగోళ్ళ కాళ్ళే నొక్కుతానండి, నేను మేడమ్స్ కాళ్ళే నొక్కను. మా వంశంలో మా వాళ్ళు ఏం చెప్పారంటే పని చేయి కానీ సార్ వాళ్ళే నొక్కమన్నారు.
నువ్వు మేడమా సారా?
ఎవరు? నేను సార్ని.
నువ్వు మేడమా సారా?
ఎవరు? నేను సార్ని.
అందరు మేడం అంటున్నారు నిన్ను.
మేడం కాబట్టి సార్ కాళ్ళు నొక్కమన్నారు. నేను మేడమ్స్ నొక్కనండి, ఎందుకంటే నేను మేడం అయినప్పుడు మేడం ఎలా నొక్కుతాను?
మేడం సారా?
మేడం సార్ కాబట్టి సార్ వాళ్ళు ఉంటే మీ మీ సార్స్ ఎక్కడ ఉంటారు?
మా సార్ యూఎస్లో ఉంటాడండి.
మీ సార్
మా చనిపోయారు.
పోయారా?
అవును.
అయ్యో మనం నొక్కేవాడిని కదా కాళ్ళు.
కొత్తనం చేసుకోండి, నొక్కుతాను. పిలువ బయట వాళ్ళ సంక్రాంతికి దీపావళికి ఊరు వెళ్తారు కదా చాలా మంది,
మేము మాత్రం మేము మాత్రం అస్సలు పెట్టుకోము, ఎందుకంటే మేము తెచ్చుకునేదే కిలో చికెన్.
ఆ!
అప్పుడు నన్ను పిలువని చెప్పు.
సంక్రాంతికి, దీపావళికి ఊళ్ళు వెళ్తారు కదా!
వద్దండి, ఎవరు పిలవకండి, ఎందుకంటే మేము తెచ్చుకునేదే కిలో చికెన్.
సార్.
అందులో హాఫ్ కిలో ఆమెనే తినేస్తే మనకేం మిగులుతుంది చెప్పండి. ఇలాంటి వాళ్ళు పనిలో పెట్టుకోకూడదు అసలు.
ఆ!
లేదండి, నా అందాన్ని చూసి చాలా మంది పెట్టుకుంటారు. ఎందుకంటే నేను చేసే వరకు మామూలుగా ఉండదు, ఒక రేంజ్లో ఉంటుంది.
ఆమె టచ్చర్ బాగాలేదండి, వద్దు మాకు.
టెచ్చర్ బాలేదంట.
టచ్చర్
నా బాడీ కోసం ఎంతమంది చచ్చిపోతున్నారు.
టచ్చర్.
నన్ను ఎమ్మెల్యే ఇంట్లో, ఎంపీ ఇంట్లో పనికి అడిగారు, నేనే డిస్మిస్ చేశాను.
మీరే వద్దన్నారా?
రేవంత్ రెడ్డి వాళ్ళ ఇంట్లో పని మనిషి పెట్టుకుంటాడు, నేను ఒప్పుకోలేదు.
ఎందుకలా?
మీరు ఉన్నారు కాబట్టి.
ఎందుకండి వాచ్మెన్ బట్టలు కడగడానికి మిమ్మల్ని పిలిచారా?
లేదు లేదండి, వాళ్ళ ఇంట్లో ఒకప్పుడు పని చేసేవాడిని, మళ్ళీ రమ్మన్నారు.
ఓకే.
ఆంధ్ర సీఎం కూడా రమ్మన్నారు, చంద్రబాబు, వాళ్ళ ఇంట్లో గిన్నెలు తోమడానికి.
ఆ!
కానీ నేను ఎందుకు ఒప్పుకోలేదంటే, ఇక్కడ మీరు ఇంత మంచిగా ఉంటారని అక్కడ వెళ్ళలేదు. వీళ్ళు వెళ్ళగొడితే నెక్స్ట్ చంద్రబాబు ఇంట్లో పని చేయనీకోతండి, తప్పులేదు, ఉండొచ్చా?
గ్రేట్. లే లేదు ఉండండి. ఇక్కడే ఉండండి. ఇంగో మా అత్తయ్య మేమంతా ఉన్నాం కదా!
చూడండి, నేను ఒక ఎంపీఎల్ఈ, ఒక ఎమ్మెల్యే ఇంట్లో, ఒక చంద్ర పెద్ద పెద్ద వాళ్ళ ఇంట్లో పనిచేస్తా. ఫ్లైట్ ఉన్న వాళ్ళకు, బెంజ్ కారు ఉన్న వాళ్ళు పనిచేస్తా. ఎందుకంటే డబ్బులు ఎక్కువ ఇస్తారు.
హ్మ్.
మీరు ఎక్కువ ఇస్తారా తక్కువ ఇస్తారా?
ఇస్తాను. మీకు ఎంత కావాలంటే అంత. నేను ఒక్కదాన్నే ఉంటానండి.
ఒకదాని ఉంటావు
హ్మ్.
ఏమో మీకు రోజుకు ఒక కిలో చికెన్ పెడితే చాలు.
కాదు. మరి మేడం మీకు ఎలా వరకు
మాది వర్క్ ఫ్రమ్ హోమ్ అండి, మేము ట్వంటీ ఫోర్ అవర్స్ లాగ్
నేను యూట్యూబ్ చేస్తానండి.
ఇంట్లో ఎప్పుడు లాగిన్లో ఉంటారు
లాగిన్లోనే ఉంటాం.
ఆ! యూట్యూబర్ నేను. బ్లాగ్ చేసుకుంటూ ఉంటాను.
ఉంటారా?
కొలాబ్స్ చేసుకుంటూ.
ఆహా, కానీ చాలా అందంగా ఉన్నారు మేడం మీరు.
బానే ఉంటాను ఏదో ఉన్న దాంట్లో తింటూ. Thank you అండి.
మా మేడం అన్నట్లు అందంగా ఉంటుంది. ప్రస్తుతానికంటే ప్రజెంట్కి ఇద్దరు ఉంటారు.
హ్మ్.
ఆమెకు ఒక బెడ్రూమ్, ఈమెకు ఒక బెడ్రూమ్. అప్పుడప్పుడు ఎవరైనా రావచ్చు అంటే లాగ్ వీడియోలు చేయడానికి రాండి అంటే డైరెక్ట్ ఇంటికి కాదు, మా యూట్యూబ్లో వీడియోలు పెట్టుకోవాలంటే వచ్చి వీడియోలు తీసుకుని వెళ్ళండి. మా దాంట్లో మేము పెట్టుకుంటాం, మీ దాంట్లో మీరు పెట్టుకోండి, అదే ఛానల్లో. ఓకేనా?
దేవుడా.
Thank you so much. The పైన కూర్చో. చాలా చాలా మంచి ఫ్రెండ్. మంచి ఫ్రెండ్.
నన్ను పిలిచి అవమానించలేదండి, నాను ఒప్పుకున్నాను. నేను ఇంట్లో నిజంగా పని మనిషినే, తప్పుగా అనుకోకండి. ఎందుకంటే ఇంట్లో పని మనుషులు పైన కూర్చుని పెట్టుకుంటారు, ఇలా పద్ధతి అన్నట్లు.
అయ్యో లేదండి. So thank you so much. Uppal Balu వచ్చారు మా ఇంటికి.
Thank you.
Thank you lot. మేము చాలా ప్రెషర్గా ఫీల్ అవుతున్నాం.
నేను కూడా చాలా రోజులు నేను చూడకని వచ్చాను.
Thank you lot. మా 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 అత్తయ్య ఎలా చూసుకుంటారు మిమ్మల్ని?
Thank you madam గారు. అమ్మ అత్తయ్య గురించి చెప్పాలంటే వారం పట్టుద్దండి, పార్ట్ టూ పెడతామండి. ఇది ఓన్లీ పార్ట్ వనే. పార్ట్ టూలో నిజంగా చాలా బాగా చేస్తుంది. రోజు ఇంట్లో ఉండే చికెన్, మటన్, బోట్ అన్ని నేనే వండుతానండి. ఇంట్లో ఒక ఆమె దొడ్డ చేయడానికి కానీ నేను కూడా వండుతా అప్పుడప్పుడు.
హ్మ్.
నేను ఓన్ పొద్దుగా లేచి ఇల్లు తుడుస్తుంటే తను ఊడుస్తుంటుంది డైలీ.
ఓకే.
బట్టలు వాషింగ్ మిషన్లో ఆడుకుంటాము, తర్వాత ఫోన్లు మాట్లాడతాము.
ఎవరు?
ఎవరితో?
ఫ్రెండ్స్తో నాకున్నారు బెస్ట్ ఫ్రెండ్స్.
ఓకే, అలా అయితే ఓకే. అంటే మీరు ఫోన్ అనగానే వేరే అయిపోతుంది కదా.
ఏ అట్లా కాదండి మేము ఎందుకు I'm this is ఆరు నేను ఒక సిక్స్ మూవీ చేస్తున్నాను ప్రస్తుతానికి.
షూటింగ్స్కి వెళ్తున్నారా?
పెద్ద హీరో దగ్గర కూడా ఆఫర్ వచ్చింది నాకు.
అవునా?
బిజీ ఉన్నప్పుడు కాల్ చేయొద్దని తెలియదు, కామన్ సెన్స్ లేదు, పోలేదు, కట్ చేస్తున్నాండి. నేనేంటంటే ఎలా చెప్పాలి అంటే మూవీ చేస్తున్న ప్రస్తుతానికి పర్వాలేదండి. షూటింగ్స్ ఉన్నాయి, ఆ ఈవెంట్స్కి వెళ్తున్నాను. ఇప్పుడు చిత్తూరు ట్వంటీ సిక్స్ ఈవెంట్ వచ్చింది, తిరుపతి అందులో చిత్తూరు.
వావ్
మొన్న థర్టీ ఫస్ట్ మదనపల్లికి వెళ్ళాను, ఒక ఫార్టీ థౌజండ్ దాకా ఇచ్చాను.
వావ్,
దొరుకు ఫస్ట్ నాకు అంటే కొంచెం బెటర్, నెలకు వచ్చే వరకు ఒక thirty thousand twenty forty thousand దాకా వస్తుంది. అవి నా రెంటు, మా మమ్మీకి డబ్బులు, టాబ్లెట్లు అవి యూజ్ అవుతుంది. ఇప్పుడు ప్రస్తుతానికంటే దేవుని పుణ్యానంగా మూడు పూటలు ఫుడ్ అయితే తింటున్నా, ప్రస్తుతానికి బాగున్నాను. ఫ్యూచర్లో కూడా నేను హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను.
మీరు ఎప్పుడు బాగుంటారు, ఎందుకంటే పది మందికి ఎప్పుడు నవ్విస్తూ ఉంటారు కాబట్టి డెఫినెట్లీ మీరు కూడా బాగుంటారు. అవునా?
Thank మనం బాగుండాలి, వేరే వాళ్ళు కూడా అందరూ బాగుండాలని కోరుకుంటా.
సో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమనండి, Ankithanaidu one four three YouTube channel.
నా యాంగిల్ చెప్పాలా?
చెప్పండి.
అదండి షాక్ అయ్యాం. This is Uppal Balu పిచ్చెక్కింటారా? ఏం లేదండి, Ankita Naidu one four three YouTube channel ఎవరిదో కాదండి, నా ముందలే ఉంది చక్కని చుక్క, తనదే ఛానల్ అండి.
One four
మీకు లాక్స్ కానీ ప్రతి ఒక్కటి ఎక్కడికి వెళ్ళినా తన బట్టలు, తన నగలు ప్రతి ఒక్కటి చూపిస్తుంటుంది. ఎక్కడికి వెళ్ళినా ఈరోజు ఇలా అలా నిజంగా నాకు ఫన్నీగా ఉంటుంది, నిజంగా అఫీషియల్గా మాట్లాడుతుంది. నాకైతే జెన్యున్గా మంచిగా అప్పుడప్పుడు చూస్తుంటాను. అన్ని చీరలు కానీ ఊరు వెళ్తే ఊరు విలేజ్ అన్ని చూపిస్తే చాలా బాగుంటుంది. ప్లీజ్ అండి సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, మధ్యలో గంట బిల్ల కొట్టండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. తను ఎవరో కాదు, నాకు మేము ఒక టెన్ ఇయర్స్కు ఉందా, నేను ఫేమస్ కాకముందు మేమిద్దరం కలిసి ఉన్నాం, ఒకే రూమ్లా తిరిగే వాళ్ళం, పబ్స్కి వెళ్ళే వాళ్ళము, కలిసి తినేవాళ్ళము. ఇంకో ఫ్రెండ్ కూడా ఉంటుండే కోయిల్ అని, తను ఇప్పుడు లేదు, పోయినట్లుంది ఎక్కడికో. మేమైతే ఇద్దరం ఉన్నాం ప్రస్తుతానికి. అది అమాస పుణ్యంకి అనిపిస్తుంటుంది కాబట్టి ప్రస్తుతానికి అయితే పర్వాలేదు. ప్లీజ్ సపోర్ట్ చేయండి, తనను కూడా ఫాలో చేయండి. This is I Uppal Balu.
thank you so much, thank you lot. నువ్వు కూడా బాగుండాలి.
Thank you.
Thank you అండి. సరదాగా చిన్న వ్లాగ్ అనమాట. ఉప్పల్ బాలు అనేది కల్మషం లేని మనిషి, చాలా మంచి మనిషి, పది మందిని నవ్విస్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళు ఎవరైనా తన్ని ఒకసారి ఆలోచించండి, ఎందుకంటే తన్ని మేము దగ్గర నుంచి టెన్ ఇయర్స్ నుంచి చూస్తున్నాం కాబట్టి మాకు తెలుసు. తను మమ్మల్ని అందరినీ నవ్విస్తూ ఉంటారు, మా అందరి ఇంటికి వస్తూ వెళ్తూ ఉంటారు కాబట్టి తనకి ఎవరు బ్యాడ్ కామెంట్స్ చేయొద్దని దయచేసి చెప్తున్నాం. So thank you so much.